నమస్కారం, mana news కు స్వాగతం. సిద్దిపేట జిల్లా జగదేవపూర్ మండలంలోని MRC ఆవరణలో పిఆర్టీయు జగదేవపూర్ మండల అధ్యక్షులు చిలుకూరి వెంకట్రామరెడ్డి మరియు ప్రధాన కార్యదర్శి రాత్లావత్ బొడ్డు నాయక్ ఆధ్వర్యంలో పిఆర్టీయు క్యాలెండర్ రెండు వేల ఇరవై నాలుగు ఆవిష్కరణకు ముఖ్య అతిథులుగా జిల్లా అధ్యక్షులు అదరాసి పల్లి శశిధర్ శర్మ, మండల విద్యాధికారి ఉదయ భాస్కర్ రెడ్డి, ప్రధానోపాధ్యాయులు సైదులు కనకయ్య, జెడ్పీహెచ్ వట్టిపల్లి పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు సరోజ విచ్చేసి మండల క్యాలెండర్ రెండు వేల ఇరవై నాలుగు ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు శశిధర్ శర్మ మాట్లాడుతూ ఎఫ్ఎల్ఎన్ ఉన్నతి ప్రోగ్రాం ద్వారా ఉపాధ్యాయులు మానసికంగా ఒత్తిడికి గురైన సందర్భాలు ఎక్కువ ఉన్నాయి అని, దీని వలన విద్యా బోధనకు ఆటంకం కలుగుతుందని, ఉపాధ్యాయులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని, త్వరలో రాష్ట్ర ముఖ్యమంత్రితో సమావేశం ఉన్నందున అట్టి సమావేశంలో విద్యా వ్యవస్థకు సంబంధించిన మరియు ఉపాధ్యాయుల సమస్యలపైన చర్చించే అవకాశం ఉన్నందున ఈ నూతన సంవత్సరంలో సమస్యలు పరిష్కరించబడే అవకాశం ఉన్నదని తెలియజేయడం జరిగింది.
మరి ఉపాధ్యాయులంతా కూడా తీవ్ర మానసిక ఒత్తిడికి లోనయ్యే సందర్భంలో అటు విద్యా వ్యవస్థ కూడా కుంటుపడే అవకాశం ఉంటుంది. విద్ ఉపాధ్యాయునికి స్వేచ్ఛ ఇస్తూ మరి బడుగు బలహీన వర్గాల నుంచి వచ్చే పిల్లలు కాబట్టి వాళ్లకు అంకితం అవడానికి ప్రభుత్వ ఉపాధ్యాయులు చేసినటువంటి కృషి మరి మరువలేనిది. ఇప్పటికైనా కానీ ఉపాధ్యాయులు ఎన్నో రకాల ఇబ్బందులైనా కానీ ప్రభుత్వం చేపట్టినటువంటి పథకాలను కూడా ముందుకు తీసుకొని వెళ్తున్నారు. అయినా కొద్దిగా ప్రభుత్వం ఆలోచించి వాటి మీద కొద్దిగా సమస్య అనేటువంటిది తక్కువ చేస్తూ ఉపాధ్యాయునికి మంచి నిష్ణాతునిగా చేసుకుంటూ మరి విద్యార్థులను తీర్చి తీర్చిదిద్దే విధంగా కృషి చేయాలని కోరుకుంటూ మరొకసారి పేరు పేరున వచ్చినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తూ thanks.
నూతన సంవత్సరం సందర్భంగా ప్రతి సంవత్సరం లాగానే జగదేవ్పూర్ మండల శాఖ నూతన క్యాలెండర్ను రూపొందించిన సందర్భంగా గౌరవ అధ్యక్షులు వెంకటరామరెడ్డి గారు, ప్రధాన కార్యదర్శి బొద్దు నాయక్ గారికి అభినందనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అతిథులు గౌరవ మండల విద్యాధికారులు శ్రీ ఏ ఉదయభాస్కర్ రెడ్డి గారు, అదేవిధంగా కాంప్లెక్స్ ప్రధానోపాధ్యాయులు గౌరవ శ్రీ కనకయ్య గారు, శ్రీ సైదులు గారు, అదేవిధంగా రాష్ట్ర జిల్లా మండల బాధ్యులు అందరికీ రెండు వేల ఇరవై నాలుగు నూతన సంవత్సర శుభాకాంక్షలు పిఆర్టీ పక్షాన తెలియజేస్తున్నాం. ప్రస్తుతం విద్యా వ్యవస్థలో తెలంగాణ సాధించుకున్నాక మొట్టమొదటిసారి ప్రభుత్వం అనేది మార్పు చెందింది. మరి జరుగుతున్న పరిణామ క్రమంలో మరి విద్యా వ్యవస్థకు కూడా ప్రాముఖ్యత ఉండాలని కోరుకుంటున్నాం. మరి ప్రభుత్వ విద్యారంగం ఈ నూతన సంవత్సరంలో పరిఢవిల్లాలని కోరుకుంటున్నాం. మరి విద్ ఉపాధ్యాయులంతా కూడా అంకిత భావంతో పనిచేస్తూ పేద బడుగు బలహీన వర్గాల పిల్లలను ముందుకు నడిపిస్తున్నారు. వారి జీవితాల్లో వెలుగులు నింపడానికి అంకిత భావంతో కృషి చేస్తున్నారు. ప్రస్తుత సంబంధ సందర్భంలో ఈ సందర్భంగా నూతన సంవత్సర సందర్భంగా ప్రభుత్వానికి, ప్రభుత్వ విద్యాశాఖకు పిఆర్టీ సిద్దిపేట జిల్లా శాఖ పక్షాన ఒక విజ్ఞప్తి చేస్తున్నాం. పేద పిల్లలను కానీ ప్రభుత్వ పాఠశాలలో పిల్లలను తీర్చిదిద్దే క్రమంలో ఉపాధ్యాయునికి స్వేచ్ఛ ఇవ్వాలని కోరుకుంటున్నాం. ప్రస్తుతం ఎఫ్ఎల్ఎన్, ఉన్నతి అనే పేర్ల మీద నిరంతరం రాత పనులతో ఉపాధ్యాయులు ఇబ్బంది పడుతున్నారు. ఖచ్చితంగా ఉపాధ్యాయునికి స్వేచ్ఛ ఇస్తే గతంలో ఉన్న విధంగా పిల్లలను తీర్చిదిద్దే క్రమంలో పునరంకితమవుతామని తెలియజేసుకుంటూ, మరి ఉపాధ్యాయుల ఏ సమస్యలున్నా కూడా త్వరలోనే మాన్య ముఖ్యమంత్రి గారు, గౌరవ శాసన మండలి సభ్యులు కూర రఘోత్తమ్ రెడ్డి గారితో, రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు పింగిలి శ్రీపాల్ రెడ్డి గారు, పీరెల్లి కమలాకర్ రావు గారితో మాట్లాడుతూ మరొక వారం రోజుల్లో ప్రత్యేక సమావేశాన్ని ఏర్పాటు చేసి ఉపాధ్యాయ సమస్యలన్నింటినీ కూడా పరిష్కరిస్తామని తెలియజేశారు. మరొక్కసారి ఈ సందర్భంగా ఉపాధ్యాయులందరికీ కూడా, తెలంగాణ ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
జైపూర్లో నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ, టేబుల్ క్యాలెండర్ మరియు వాల్ క్యాలెండర్ ఆవిష్కరణ అందరి సమక్షంలో జిల్లా అధ్యక్షులు శశిధర్ శర్మ గారు, మండల అధ్యక్షులు వెంకటరామరెడ్డి గారు, మండల ప్రధాన కార్యదర్శి బొద్దు గారు, మహిళా ఉపాధ్యక్షులు, మహిళా తర్వాత ఆర్గనైజర్స్ అందరి సమక్షంలో ఈ ఈ సంవత్సరం నూతన సంవత్సరానికి సంబంధించిన క్యాలెండర్ ఆవిష్కరణ జరిగింది. దీనిలో మమ్మల్ని భాగస్వామ్యం చేయడం చాలా సంతోషం.
దూరం నుంచి ఒకటి, దగ్గర నుంచి ఒకటి, నజీర్ ఎవరొకరు మిస్ కావద్దు.